ముచ్చుమర్రి దాదాపు 2 వారాల నుంచి ఈ పేరు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. 5 సంవత్సరాల బాలిక మీద మూకుమ్మడిగా అత్యాచారం చేసి సంపేసి మూటలో కట్టే పడేస్తే ఆ పాప మృతదేహం కూడా కనిపెట్టలేకపోతున్నారు పోలీసులు. తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నారు. దారుణమైన అరాచకం, అకృత్యం, అది సీరియస్లీ చాలా పెద్ద అకృత్యం. దాని మీద ప్రభుత్వ స్పందన ఇంకా ఇంకా దారుణం. అటువంటి పరిస్థితుల్లో ఈ ఎపిసోడ్ అసలు ఎందుకు పోలీసులు ఇలా ఉన్నారు, ఎందుకు కనిపెట్టలేకపోతున్నారు, దీని వెనకల ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అని చెప్పి రకరకాల అనుమానాలు వస్తున్న క్రమంలోనే తాజాగా ఈ అంశానికే ముడిపడి ఉన్న మరొక వ్యక్తి లాకప్ డెత్లో చనిపోయారు అనే వార్తలు ఒక్కసారిగా ఈ సంఘటనను మరో టన్ను తీసుకుని పోయేలా చేశాయి. ఎస్, అయితే ఇప్పటికే ఆ ముగ్గురు మైనర్లు అనబడే వాళ్ళు, వాళ్ళతో పాటు మరో ఇద్దరు కుటుంబ సభ్యులు కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. వాళ్ళని ఈరోజు కోర్టులో ప్రవేశపెడుతున్నారు అనుకుంటా. ఈ క్రమంలో ఈ ముగ్గురు మైనర్లలో ఒకడి మేనమామట యోహాను ఆలియాస్ హుసేన్, తను నిన్న వాళ్ళ ఇంటి దగ్గరికి ఇద్దరు పోలీసులు వచ్చారట. మేము సీసీ అంటే పోలీసులం, రండి విచారణకు అని చెప్పి పిలుచుకెళ్లారట. ఈరోజు చూస్తే వాళ్ళ దగ్గర శవమై పడిపోయి ఉన్నారు, మొత్తం ఒంటి మీద గాయాలతో. వాస్తవానికి మీడియాను ఫోటోలు తీసే కూడా అలో చేయట్లేదట. లాకప్ డెత్ అని చెప్పి అయితే మీడియా రిపోర్ట్లు చేస్తూ ఉంది. ఖచ్చితంగా ఇది పోలీసులు వాళ్ళ స్టైల్లో కాసింత లిమిట్స్ దాటి మరీ విచారించి చనిపోవడానికి కారణమయ్యారా అని చెప్పే వార్తలు చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. బట్ వాళ్ళ మేనమామ అయితే చనిపోయారు, గాయాలతో పడి ఉన్నారు. అతన్ని ఈ కేసులో విచారించాకే పిలిచకపోయారట. మరి ఏం జరిగింది అసలు? ఈ కేసు అసలు ఏం జరుగుతుందిరా బాబు? 5 సంవత్సరాల పాప మీద ఇంకా అఘాయిత్యం చేస్తే దీని చుట్టూ ఏం ఆలోచిస్తున్నారు అయ్యా? దీని చుట్టూ ఏం ఆలోచిస్తున్నారు? కొంపదీసి ఇక్కడ కూడా ఎవరినైనా కాపాడాలి అని చెప్పి ప్రయత్నం చేస్తే ఇక ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఉండక్కర కూడా లే. 5 సంవత్సరాల 5వ తరగతి చదివే ఈ పసికందు మీద ఇంత దారుణం జరిగితే వాళ్ళని కూడా కాపాడాలని ఎవరన్నా ప్రయత్నం చేస్తే మాత్రం అంతకు మించిన దారుణం లేదు. ఏం జరుగుతుంది? ఈ వివరాలు ఏవి బయటకు చెప్పారేంటి? ఇప్పుడేమో నిన్న విచారణకు రా అని చెప్పి పిలుచుకెళ్ళాలంటే ఈరోజు శవం అయితే లేదు, ఒంటి మీద అన్ని గాయాలు ఉన్నాయట. మరి ఇదన్నా సక్కంగా చెప్తారా ఏం జరిగిందని? ఏం ఘోరాలు జరుగుతున్నాయి అయ్యా.